మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడిని నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఈరోజు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతి సందర్భంగా స్థానిక గోదావరి గట్టున ఉన్న ఆయన విగ్రహానికి టీకేతో పాటు నగర కాంగ్రెస్ కార్యదర్శి పట్నాల శ్రీనివాసరావు, అడ్డతీగలకు చెందిన ఆంజనేయ పీఠాధిపతి తణుకు వెంకట్రామయ్య తదితరులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు 4వ తరగతి వరకు రాజమండ్రి ఉల్లితోట బంగారయ్య వీధి స్కూల్లో చదువుకున్నారని గుర్తు చేసుకున్నారు. బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాటాలు చేసేలా ఆదివాసులు, గిరిజనుల్లో చైతన్యం నింపి వారికి అన్ని విద్యల్లో శిక్షణ ఇచ్చారన్నారు. పార్లమెంట్లో ఆయన విగ్రహం ప్రతిష్టాపన చేశారంటే ఆయన చేసిన స్వాతంత్ర పోరాటాన్ని అందరూ గుర్తించాలన్నారు. తణుకు వెంకట్రామయ్య ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులను పూజారులుగా తీర్చిదిద్ది 11 మండలాల్లో ఆలయాలు స్థాపించారని కొనియాడారు. తణుకు వెంకట్రామయ్య మాట్లాడుతూ అల్లూరి ఆనాడు తపస్సు చేసిన ప్రాంతం ఈనాటికి అక్కడే ఉందన్నారు. బ్రిటిష్ వారిపై తిరగబడి సాయుధ పోరాటం చేసేలా గిరిజనులను అల్లూరి తీర్చిదిద్దారన్నారు. పట్నాల శ్రీనివాసరావు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజును అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెంకట్, సురేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జోహార్! అల్లూరి సీతారామరాజు జోహార్! స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జోహార్! జోహార్ అల్లూరి సీతారామరాజు!
మన్యం వీరులు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జన్మదిన వేడుకని 128వ జన్మదినోత్సవాన్ని గోదావరి గట్టున ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహం దగ్గర జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ మన ఎదురుగుండగా ఉన్నటువంటి బంగారయ్య స్కూల్లో మరి 4వ తరగతి వరకు ఆయన చదువుకోవడం జరిగింది. ఇక్కడే అక్షరాభ్యాసం అన్నీ కూడా చేసి విద్యాభ్యాసం చేయడం జరిగింది. అటువంటి అల్లూరి సీతారామరాజు గారు మన పక్కనే మన్యంలో ఒక పోరాట యోధుడిలాగా స్వతంత్ర సమరం కోసం పోరాడినటువంటి వీరుడు. అక్కడ మన్యంలో ఉన్నటువంటి అక్కడున్న ట్రైబల్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళందరి యొక్క సహకారంతో బ్రిటిష్ వారితోటి పోరాటం చేసి అతి చిన్న వయసులోనే మరి ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆయన గుర్తించుకోవాల్సిన అవసరం మన భారతదేశంలో అందరికీ ఉంది. ఆల్రెడీ పార్లమెంట్లో మరి ఆయన విగ్రహం కూడా పెట్టడం జరిగింది. అటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జన్మదినం ఈవేళ ఇక్కడ రాజమండ్రిలో జరుపుకోవడం ఎంతో సంతోషం. ముఖ్యంగా ఈవేళ గొప్ప విషయం ఏంటంటే అనుకోని ముఖ్య అతిథి అల్లూరి సీతారామరాజు గారు అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరినీ గ్యాదర్ చేసి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేస్తే అక్కడ ఉన్న ట్రైబల్స్ అందరికీ కూడా తిరుపతి తీసుకెళ్ళి వాళ్ళకి తిరుపతి దేవస్థానంలో అర్చకులుగా వాళ్ళకి అక్కడ మార్పించి వాళ్ళకి అందరికీ అర్చకులుగా ట్రైనింగ్ ఇప్పించి అనేక రకాలుగా సేవలు చేస్తూ అడ్డతీగల్లో 16 దేవాలయాలు కట్టించారు ఈయన తణుకు వెంకటరామయ్య గారు. ఈయన పీఠాధిపతి, ఇక్కడ ఆంజనేయ పీఠాధిపతి. అక్కడ ఆ ట్రైబల్ ఏరియాలో ఆయన అందరూ కూడా ఒక పీఠాధిపతిలాగా అందరూ కూడా ట్రైబల్స్ అందరూ పూజిస్తారు. అనుకోకుండా ముఖ్య అతిథిగా మరి ఈయన రావడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈయన కూడా రాజమండ్రి వాసే. రాజమండ్రి పేపర్ మిల్లో కొంతకాలం ఉద్యోగం చేసి ఆ తర్వాత దైవభక్తితోటి దైవాజ్ఞాన్ని చెప్పి అక్కడికి వెళ్ళి అడ్డతీగల్లో 16 గుళ్ళు కట్టించారు. ఇక్కడ ఒక పీఠాధిపతిగా, ఆంజనేయ పీఠాధిపతిగా మన రాష్ట్రం అంతా కూడా ఈయనకి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఈయన ముఖ్య అతిథిగా రావడం ఎలా అదృష్టంగా భావిస్తూ
అల్లూరి సీతారామరాజు జాతీయ యువజన సంఘానికి గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. ప్రస్తుతానికి అమలాపురంలో ఈరోజు 3 గంటలకి పల్లంకూరులో భారీ ఎత్తు కార్యక్రమం ఈ 121వ జయంతి ఉత్సవం జరిపిస్తున్నారు. పల్లంకూరు బాబు గారని ఈ యొక్క అధ్యక్షులు వారు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తూ ఉండగా మాకు ఈ అదృష్టాన్ని మా ఆత్మీయులు విశ్వేశ్వరరెడ్డి గారు మాకు అవకాశాన్ని కల్పించారు.
నాది కాదు.
ఏజెన్సీల్లో 11 మండలాల్లో కూడా హిందూ ధర్మం కోసం, ధూపదీప నైవేద్యాల కోసం, దేవాలయాల కోసం సుమారు 22 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం. ఆ భాగంలో రాజమండ్రి మీదుగా అమలాపురం, పల్లంకూరు పెడుతూ ఉండగా నాకు ఈ అదృష్టం దక్కింది. ఈ స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజుకి మనం ఎంత చెప్పుకున్నా సరే రుణం తీరదు. అంతటి మహానుభావుడు. ఆయన తపస్సు చేసినటువంటి ప్లేస్ కూడా మా పక్కనే ఉంది, పైడిపుట్టని. బ్రిటిష్ వాళ్ళు 50 ఎకరాలు ఇచ్చి వాళ్ళ తల్లి కొడుకు ఉండేలాగా అక్కడ ఏర్పాటు చేసి ఆయన్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసినా తిరగబడి అల్లూరి సీతారామరాజు స్వతంత్ర పోరాటాన్ని చేశారు. అలాగే అడ్డతీగల్లో పోలీస్ స్టేషన్లో ఆయన దాడి చేసినటువంటి ఏదైతే ఉందో గన్లు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇవాళ నేను పోలీస్ స్టేషన్లో సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళతో పాటు అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఇది అనుకోకుండా పల్లంకూరులో పెట్టిన మీద మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కూడా నమస్కారాలు.
విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు గారి జయంతి కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా జరిగాయి. మహానుభావుడు స్వతంత్ర కోసం పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ఘనంగా నివాళులర్పిస్తూ కాంగ్రెస్ తరఫున నేను కాంగ్రెస్ నగర జనరల్ సెక్రటరీగా ఆయనకి నివాళులర్పిస్తూ నేను నమస్కరించుకుంటున్నాను. అటువంటి గొప్ప వీరుడు దేశం కోసం త్యాగం చేసి ప్రాణాలు అర్పించినటువంటి అటు మహనీయులు, అలాంటి వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా మా కాంగ్రెస్ తరఫున నమస్కారాలు, అభినందనలు తెలుపుకుంటున్నాను.